మంత్రసిద్ధి. నిన్న మనం ఈ విషయాన్ని గురించి కొంతవరకు చెప్పుకున్నాం. మంత్రసిద్ధి ఇది మూడు రకాలుగా ఉంటుంది అనుకున్నాం. మొట్టమొదటిదేమో మీ పనులు జరగటం కోసం, రెండోది భగవత్ సాక్షాత్కారం, మూడోది భగవంతుడు నీతో అతి చనువుగా ఉండటము. ఈ మూడు విధానాల గురించి చెప్పుకున్నాం మనం. భగవత్ సాక్షాత్కారము అంటే మనకు కావాల్సింది మ్యాక్సిమం ఇది ఒక్కటే. ముందు మనకు కావాల్సినటువంటిది మన కోరికలు తీరటం. ఆ తర్వాత ఇంకా మనకు కావాల్సింది ఏమిటి అంటే భగవంతుడు ఒక్కసారి ప్రత్యక్షం కావటం. ఓ భగవంతుడా, దివ్య సుందరమైనటువంటి నీ విగ్రహాన్ని, దివ్య మంగళకరమైనటువంటి నీ విగ్రహాన్ని ఒక్కసారి నా కళ్ళకు కనిపింపజేవయ్యా, నాకు దర్శనమయ్యవయ్యా స్వామి అని ఆయనకి నమస్కారం పెడతాం. ఇది మనం మ్యాక్సిమం చేసేటటువంటిది. ఆయన ఒక క్షణం పాటు అలా తడుక్కొని మన కళ్ళ ముందు మెరిసి వెళ్ళిపోతాడు. అంతేగాని మీరు అనుకున్నట్టుగా సినిమాల్లో చూపించినట్టుగా ఆయన శంకు చక్ర గదా పద్మధారి అయి ఇలా వచ్చి మీ ఎదుర్కొన్నాను నుంచొని, భక్తా నువ్వు చేసినటువంటి తపస్సుకు నేను మెచ్చాను, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అలా ఏం అడగడు. అలా అడగాలి అంటే సినిమాలో చూపించినట్టుగా మిమ్మల్ని భగవంతుడు అడగాలి అంటే సినిమాలో అక్కడ ఏమైతే చెప్పాడో అలాగే మీరు కూడా చేయాలి. ఈ విషయాన్ని కూడా గుర్తించండి. అక్కడ సినిమాలో కింద చెప్తాడు వాడు, ఈ ఋషీశ్వరుడు ఈ మునీశ్వరుడు ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు, అప్పుడు ఆ భగవంతుడు కరుణించాడు, ఆయన దర్శనమిచ్చాడు అని చెప్తాడు. మరి అంత తపస్సు మీరు చేయగలిగితే అలా కనిపిస్తాడు ఆ భగవంతుడు. లేదు మా కోరిక ఒకటి తీర్చిపోవాలి అంటే ఆయన దర్శనంతో మనకి నిమిత్తం లేదు, ఆయన ఎలా ఉంటాడో మనకు అనవసరం, మన కోరిక తీరుస్తాడు అంతవరకే. కాదు ఒక్కసారి ఎలా అయినా నా మంత్రం గట్టిగా పట్టుబడతాను నేను మంత్రాన్ని అంటే నీకు స్వప్నంలో కానీ లేదా నువ్వు కూర్చుని ఉండగా కానీ ఒక క్షణం పాటు నీ మనస్సుకి దర్శనమిస్తాడు. నీ కళ్ళెదురుండా కనిపించడు, నీ మనస్సుకు దర్శనమిస్తాడు. ఇవాళ మనకి ఆ యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న ప్రశ్న పెట్టారు. భగవద్ దర్శనం జరిగేటటువంటి రోజున ప్రకృతిలో తేడా కనిపిస్తుంది అని చెప్పాను నేను.
ఆ తేడా ఎలా వస్తుందండి? ప్రకృతిలో తేడా వస్తే ఈ తేడా అనేది అందరికీ కూడా తెలుస్తుంది కదా, అందరూ చూస్తారు కదా అని. అలా జరగదు. ఈ తేడా అనేది నీకు మాత్రమే కనిపిస్తుంది. మిగిలినటువంటి వాళ్ళ ప్రకృతి అంతా మామూలుగానే ఉంది. గాలి మామూలుగా వీస్తోంది, సూర్యుడు మామూలుగానే కాంతిని ఇస్తూ ఉన్నాడు, మిగిలినటువంటివన్నీ కూడా మామూలుగానే జరుగుతూ ఉన్నాయి, తేడా ఏమి ఉండదు. కానీ ఆ ఉన్నటువంటి తేడా, సూక్ష్మమైనటువంటి తేడా నీకు తెలుస్తుంది. అది మీకు చూడండి, సంపూర్ణ రామాయణ సినిమాలో మీకు శబరి యొక్క ఘట్టం చూడండి. శ్రీరామచంద్రుడు శబరికి దర్శనం ఇవ్వక ముందు ఆ శబరి ఒక చిన్న పాట పాడుతుంది. ఏమిటో ఇవాళ ఈ ప్రకృతి అంతా చాలా విచిత్రంగా ఉంది, ఇక్కడ ప్రవహిస్తూ ఉన్నటువంటి సెలయేరు కూడా మామూలుగా లేదు, ఏదో ఉరకలేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తోంది నాకు, గాలి కూడా మెల్లగా వీస్తూ ఉన్నట్టున్నది. ఇలా ప్రకృతిలో అనేక రకాలైనటువంటి తేడాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి అని అంటూ ఉంటుంది. ఇంతలో శ్రీరామచంద్రుడు ఆవిడికి దర్శనమిస్తాడు. ఇలా అక్కడ ఆ పాట రాసినటువంటి కవి ఆయన చాలా గొప్ప స్పృహతో రాశాడు. ఈ విషయాన్ని గుర్తించండి మీరు. ఆయన ఏదో సరదాగా రాయలేదు, చాలా గొప్ప విజ్ఞతతో ఆ మాటలు రాశాడు. భగవత్ సాక్షాత్కారం జరగబోయేటటువంటి సమయంలో అలా జరుగుతుంది ప్రకృతి. మీరు కూడా ఇది అనుభవైక వేద్యం. ఎలా ఉంటుందండి మాకు చూపించగలరా? నాకున్నటువంటి అనుభవం నీకెలా చూపిస్తాను నేను? అది చూపించడం కష్టం. ఎవరికి వాళ్లే దాన్ని అనుభవించాలి. అందుకే దీన్ని అనుభవైక వేద్యము అని అంటారు. సరే, ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఇవాళ భగవంతుడు మనతో కూర్చుని మాట్లాడతాడా? మనతో కూర్చుని తిరుగుతాడా? మనతో రాచుకుని తిరుగుతాడా? తిరుగుతాడు, తప్పనిసరిగా తిరుగుతాడు. భగవత్ సాక్షాత్కారం అంటే ఇవన్నీ జరుగుతాయి. అయితే ఆ స్థాయికి నువ్వు చేరాలి. ఇక్కడ అసలు లింక్ ఉన్నటువంటిది ఆ మెలికి అక్కడ పెట్టాడు. ఏమంటాడు? భగవంతుడు నీతో చెయ్యి కలపాలి అంటే, నీతో మాట్లాడాలి అంటే, నీ పక్కన వచ్చి కూర్చోవాలి అంటే, నువ్వు పెడుతూ ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించాలి అని అంటే ఆ స్థాయికి నువ్వు చేరాలి. నేను అన్నం కలిపి ముద్ద పెడతానయ్యా భగవంతుడా, నీ నోట్లో పెడతాను నేను అని నువ్వు అంటే ఆ ముద్దని భగవంతుడు నోరు తెరిచి ఆ ముద్దని స్వీకరించాలి అంటే పెట్టేటటువంటి అర్హత అనేది నీకు ఉండాలి. ఆ అర్హత నువ్వు సంపాదించాలి. ఆ అర్హత నువ్వు సంపాదించాలి. చూడండి, మన జిల్లాలో అత్యున్నతమైనటువంటి అధికారి ఎవరు అంటే కలెక్టర్ గారు. జిల్లాకి మొట్టమొదటి పౌరుడు ఎవరు అంటే కలెక్టరే. మిగిలినటువంటి అందరూ ఆఫీసర్లు కూడా, అందరూ అధికారులు కూడా, జిల్లా అధికారులు అందరూ కూడా కలెక్టర్కి లోబడే పనిచేస్తారు. Collector supreme authority. బాగానే ఉంది. మరి ఇప్పుడు ఆ కలెక్టర్తో పాటు మనం కూడా కూర్చుని భోజనం చేయాలి, లేకపోతే ఆయనతో మనం షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఆయనతో భుజం మీద చేయి వేసుకుని నడవాలి, ఇలా అనుకున్నాం అనుకోండి, అది ఎవరికి సాధ్యమవుతుంది? అదే స్థాయికి చేరినటువంటి వాళ్ళు లేదా అదే స్థాయికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రమే సాధ్యం అవుతుంది. అంతేగాని మీకు నాకు సాధ్యం కాదు. అలాగే ఈ భగవంతుడితో మాట్లాడాలి, ఆయనతో కలిసి తిరగాలి, ఇలాంటివి ఏమనుకున్నప్పటికీ కూడా అదే స్థాయికి చెందినటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యపడుతుంది తప్పించి సామాన్య మానవులకి ఎవరికి కూడా సాధ్యం కాదు. మరి ఇలా సాధ్యమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరు? బోల్డు మంది ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. రామావతారం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడే భూమి మీద శ్రీరామచంద్రుడుగా, కౌసల్యానందనుడుగా, దశరథ తనయుడుగా అవతరించాడు. ధర్మపురుషుడు ఆయనే అవతరించాడు భూమి మీద. అయితే ఇక్కడ ఆ రామాయణంలో కూడా ఒక్కసారి మీరు తీసి చూడండి, శ్రీరాముడు జన్మించడానికి ముందు ఏం జరిగింది అనే విషయం చూడండి. ఆయన నివసించడానికి, అసలు ఆయన జన్మించడానికి కావలసినటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఏర్పడ్డాయి. అవి ఏర్పడాలి. ఏర్పడితేనే ఆయన జన్మిస్తాడు, ఆయన భూమి మీద అవతరిస్తాడు, లేకపోతే అవతరించడు. ఎలాగంటే అమెరికా ప్రెసిడెంట్ ఇండియా వస్తున్నాడు. ఇదివరకు ఒకసారి వచ్చాడు. వచ్చినప్పుడు ఏం జరిగింది చూడండి. ఆయన తినే తిండి, ఆయన ఆహారాన్ని సప్లై చేసేటటువంటి వాళ్ళు, ఆయనకి రక్షణ ఏర్పాటు చేసేవాళ్ళు, రక్షించేవాళ్ళు, ఆయన ఎక్కి ప్రయాణం చేసేవంటి కారు కూడా అన్నీ అమెరికా నుంచే ఇక్కడికి వచ్చినాయి. అన్నీ అమెరికావే.
మన ఇండియాలో మనం తయారు చేసుకున్న కార్లు లేకపోతే మన యొక్క వాహనాల్లో ఆయన ఏం తిరగలేదు. ఇక్కడ అమెరికా నుంచి కారు తెప్పించుకున్నాడు. అన్నీ అక్కడి నుంచే వస్తాయి. అలాగే భగవంతుడు కూడా తాను వచ్చేటప్పుడు అన్నీ తనతోనే తెచ్చుకుంటాడు. తన యొక్క ఆ పరమ పదము ఏదైతే ఉన్నదో ఆ పరమపదాన్ని ఇక్కడ దింపుతున్నాడు అంతే. శ్రీరామచంద్రుడు పుట్టే సమయానికి ఆయన చుట్టూ ఉండే పరివారము ఎవరు? దేవతలు, మునీశ్వరులు, ఋషీశ్వరులు అందరూ కూడా భూమి మీద అవతరించారు, ఏదో ఒక రూపంలో అవతరించారు. ఇప్పుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడుగా, దశరథ నందనుడుగా, కౌసల్య తనయుడుగా ఇక్కడ అవతరించడం జరిగింది. చూడండి, లక్ష్మణుడు కానీ, భరతుడు కానీ, శత్రుఘ్నుడు కానీ వీళ్ళంతా ఎవరు? ఆదిశేషుడు, శంఖము, చక్రము ఇవే కదా వచ్చినటువంటివి. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భూలోకంలో ఇక్కడ అవతరించాడు అని చెప్పినప్పుడు దేవతలు, మునీశ్వరులు, ఋషీశ్వరులు అందరూ కూడా ఇక్కడ వచ్చి అవతరించారు. మునీశ్వరులంతా కూడా ఇక్కడ భూలోకంలో అవతరించారు. వాళ్లే గోపికలు, గోపాలురు. ఇక్కడ ఆ సమయంలో అక్కడ తిరిగినటువంటి ఆవులు, దూడలు అవి కూడా భగవత్ స్వరూపాలు ఎక్కడి నుంచి వచ్చినటువంటివే, ఇక్కడ ఏమీ కాదు, అన్నీ అక్కడి నుంచి వచ్చినటువంటివే. అంటే ఆయన యొక్క తత్వానికి దగ్గర దగ్గరగా సరిపోయినటువంటివి అంతే తప్పించి ఇక్కడ ఉన్నటువంటివి ఏమీ లేవు. ఇక్కడ ఉన్నది ఎవరు అంటే ఆయనకి జన్మనిచ్చినటువంటి ఆ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరును, దేవకీదేవి, వసుదేవుడు. వాళ్ళు కూడా ఎలా వచ్చారు? గతంలో ఎప్పుడో ఒక మహాయుగంలో వాళ్ళు శ్రీహరిని ప్రార్థన చేశారు, నువ్వు మా గర్భాన్ని అవతరించవయ్యా అని. పృశ్నులు అనేటటువంటి దంపతులు వాళ్ళు. అప్పుడు చెప్పాడు, ఇప్పుడు కాదు, ద్వాపరయుగంలో నేను జన్మిస్తాను అని చెప్పాడు. అందుకని వాళ్ళ గర్భాన్ని జన్మించాడు అంతే. అక్కడ ఆయనతో సహవాసం చేసినటువంటి వాళ్ళు, ఆయనతో చెలిమి చేసినటువంటి వాళ్ళు, ఆయనతో అనేక రకాలైనటువంటి ఆటలు ఆడినటువంటి వాళ్ళు అందరూ ఎవరు? దేవతలు, మునులు.
వాళ్ళే ఇక్కడ వచ్చింది. కాబట్టి భగవంతుడు మనతో మాట్లాడతాడా అంటే మాట్లాడతాడు, తప్పనిసరిగా మాట్లాడతాడు. అయితే నువ్వు ఆ స్థాయికి చేరాలి. నువ్వు ఆ స్థాయికి చేరగలిగితేనే నీతో మాట్లాడటము, నిన్న పక్కన కూర్చోబెట్టము అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక్క విషయాన్ని చూడండి. మన కుచేలుడు, ఈ కుచేలుడు శ్రీకృష్ణుడికి బాల్యమిత్రుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ కుచేలుడి యొక్క వృత్తాంతమే చూడండి. విద్యాభ్యాసం అయిపోయింది, కుచేలుడు ఏదో వివాహం చేసుకున్నాడు, ఆయన గృహస్థాశ్రమం ఆయన స్వీకరించాడు. కృష్ణుడేమో రాజయ్యాడు. రాజో లేదా రాజరికాన్ని అనుభవిస్తూ అట్లా ఈయన కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. కుచేలుడు పరమమైనటువంటి కటిక దారిద్ర్యంతో ఆ దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఒకసారి రుక్మిణీదేవికి చెప్తాడు, కుచేలుడు నా స్నేహితుడు అని. ఆవిడ కనిపిస్తాడు కుచేలుడు, అడుక్కుంటూ ఉంటాడు. అప్పుడు రుక్మిణి అంటుంది, మహాత్మా, కుచేలుడు నీ యొక్క బాల్యమిత్రుడు అని చెప్తున్నావు కదా, ఇంతమందిని కనికరించినటువంటి వాడు ఆయన్ని కనికరించకూడదా? ఆయన చాలా సాధు స్వభావం కలిగినటువంటి వాడు అని చెప్తున్నావు నువ్వు, సద్బ్రాహ్మణుడు, పండితుడు, మంచివాడు అని చెప్తున్నావు, అలాంటప్పుడు ఆయన కనికరించకూడదా అని. అప్పుడు ఒక మాట అంటాడు, రుక్మిణి, నేను కనికరిస్తాను, అయితే ఆయనకి ఒక పరీక్ష ఉంది, ఆ పరీక్షలో ఆయన గెలిస్తే అప్పుడు నేను కనికరిస్తాను అంటాడు. ఏమిటి ఆ పరీక్ష? అదిగో వస్తోంది చూడు అంటాడు. ఈయన భిక్షాటం చేసుకుంటూ అలా బాట వెంబడి నడిచి పెడుతూ ఉన్నాడు కుచేలుడు. ఇంతలో వెనకాల నుంచి ఓహం ఓహం ఓం ఓహం ఓహం అనుకుంటూ ఓ పలకిని మోసుకుని వస్తూ ఉన్నారు బోయిలు. ఈయనని దాటి ముందుకు వెళ్ళిపోయింది ఆ పలకి. ముందుకు వెళ్ళిపోయినటువంటి పలకి కొద్ది దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆగిపోయింది. అక్కడ పలకి దింపారు. కుచేలుడు తన మార్గాన్ని తాను పోతున్నాడు. ఆ పలకి నుంచి ఒక పెద్ద మనిషి, చాలా ఖరీదైనటువంటి పండితుడు పలకీలో నుంచి దిగాడు. అక్కడి నుంచి ఒక కేక పెట్టాడు, కుచేలా అన్నాడు. ఆగిపోయాడు కుచేలుడు. ఎవరు తనను పిలిచేది? ఆశ్చర్యపోయాడు ఎదుర్కొన్నా ఉన్నటువంటి పండితుడు. చూసి అవాక్కయ్యాడు. మిత్రమా అన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి చదువుకున్నారు. సాందీపుడి దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళల్లో కుచేలుడితో పాటు కలిసి చదువుకున్నవాడు ఈ పండితుడు. మిత్రమా అన్నాడు. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కౌగిలించుకున్నారు. కుశల ప్రశ్నలు అయిపోయినాయి అక్కడే ఆ బాట మీదనే.
ఇప్పుడు ఆ పండితుడు అంటాడు, ఎందుకయ్యా నీ భావాలను వదిలిపెట్టలేదా? ఎందుకు వచ్చినవి ఇవన్నీ మనకి ఏమైనా ఉపయోగిస్తాయా? నాతో పాటు రా, రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాను, రాజాశ్రయం పొందు, నీకు వెలలేనటువంటి ధనరాశులు ఇస్తాడు, హాయిగా జీవించు అంటాడు. నాకు వద్దు, ఆ ధనరాశులు నాకు వద్దు స్వామి, నమస్కారం, నాకు వద్దు అంటాడు. సరే, నీ కర్మ నేనేం చేస్తాను, చెప్పగలను అంతే కదా చేసేది నువ్వు అని ఆ పండితుడు తన మార్గాన్ని తను వెళ్ళిపోతాడు. ఇప్పుడు అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణితో అంటాడు, ఇదిగో రుక్మిణి, ఈ మహామాయని ఇప్పుడు కుచేలుడు గెలిచాడు, ఇక ఆయన నా దగ్గరికి వస్తాడు, ఇప్పుడు నా దగ్గరికి రావటానికి ఆయనకి మార్గం సుగమమైంది అంటాడు. ఆ మర్నాడు సరే ఇంటి దగ్గర ఆయన భార్య పరమాత్మను ఒకసారి కలవచ్చు కదా అని అంటుంది కుచేలుణ్ణి. అటుకులు మూట కట్టిస్తుంది, మీకు అందరికీ కథ తెలిసిందే కదా. ఆయన కృష్ణుడిని వెతుక్కుంటూ ఆయన యొక్క అంతఃపురం దగ్గరికి పెడతాడు. ఎదురుకుండా కనిపిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. బంగారపు ఉయ్యాల మీద కూర్చుని ఊగుతూ ఉన్నాడు. అటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారం దగ్గర నుంచున్నటువంటి ఆ కుచేలుడిని చూశాడు. కుచేలుడు లోపలికి పెడతాను అంటున్నాడు. ద్వారపాలకులు ఆయన్ని లోపలికి పంపించడానికి ఇష్టపడటం లేదు, ఆయన ఆపేస్తున్నారు. కృష్ణుడు నాకు స్నేహితుడయ్యా అని చెప్తున్నాడు కుచేలుడు. నీకు స్నేహితుడేమిటి? ఆయన మహానుభావుడు, మహారాజు, లోకాలకే చక్రవర్తి అయినా నీకు స్నేహితుడేమిటి? నువ్వు పో, లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని అంటున్నారు. ఈ దృశ్యమంతా కూడా చూశాడు లోపల కూర్చున్నటువంటి ఆ బంగారు ఉయ్యాలలో ఊగుతూ ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. వెంటనే ఆ ఉయ్యాల నుంచి ఒక్క దూకి దూకి ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ వచ్చాడు బయటికి. ఏం జరిగిందో తెలీదు, స్వామివారు ఎందుకంత కంగారుగా పరుగులు పెడుతూ ఉన్నారో తెలీదు. అక్కడున్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి రుక్మిణీదేవి ఏం జరిగిందో అని ఆతృతతో ఆవిడ కూడా వెనకాల పరిగెత్తింది. ముందు కృష్ణుడు, వెనకాల రుక్మిణి, వీళ్ళిద్దరూ ఎప్పుడైతే పరిగెడుతున్నారో మిగిలిన దాస దాసి జనం అంతా కూడా పరిగెడుతూ ఉన్నారు. ఆ పరుగు పరుగున వచ్చాడు పరమాత్ముడు. ద్వారం దగ్గరికి వచ్చాడు. కుచేలా అన్నాడు.
అవాక్కైపోయాడు కుచేలుడు. మిత్రమా, ఒక్కసారిగా కృష్ణుడు వచ్చి ఆ కుచేలుని కౌగలించుకున్నాడు. సాధారణంగా లోపలికి తీసుకెళ్ళాడు. తాను కూర్చున్నటువంటి, ఇప్పటిదాకా తాను కూర్చున్నటువంటి ఆ బంగారు ఉయ్యాల ఆ సింహాసనం మీద కుచేలుని కూర్చోబెట్టాడు. వెంటనే దాసీలంతా కూడా నీళ్లు పట్టుకొచ్చారు. బంగారు పళ్ళెంలో ఆయన కాళ్ళు పెట్టి కడిగాడు. నీళ్లు నెత్తిని చల్లుకున్నాడు. పై ఉత్తరీయంతో కాళ్ళు తుడిచాడు. విసినికర్రతో విసురుతూ ఉన్నాడు. మరి పరమాత్ముడు మనతో మాట్లాడతాడా, భగవంతుడు మాట్లాడతాడా అని అంటే ఎందుకు మాట్లాడు? మాట్లాడతాడు. ఆ స్థాయికి నువ్వు చేరుకోవాలి. అది ఇక్కడ మనం ఉండాల్సినటువంటిది. ఏదో మనం ఇక్కడ కూర్చొని భగవంతుడు నాతో మాట్లాడాలి, నా పక్కన కూర్చోవాలి, నాకు ప్రతిరోజు కనిపిస్తూ ఉండాలి. కనిపిస్తాడు తప్పనిసరిగా, నీ కోరిక తీరుతుంది. ఇలా చేయాలి నువ్వు. అయితే మరి అక్కడికి వెళ్ళటానికి కుచేలుడు ఎన్ని రకాలైనటువంటి పరీక్షలు ఎదుర్కొన్నాడో అన్ని రకాల పరీక్షలు నువ్వు ఎదుర్కోవాలి. కఠోరమైనటువంటి నియమాలతో జీవితాన్ని వెళ్ళబుచ్చాలి. తప్పదు. కఠోరమైనటువంటి నియమాలతో, నియమ నిష్టలతో జీవితాన్ని వెళ్ళబుచ్చాలి. నిరంతరము పరమాత్మ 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 అని ఆ ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ ధ్యానం ఎలా ఉంటుంది అంటే ఏదో మీరు అనుకున్నట్టుగా చాలా సరదాగా ఒక రోజు రెండు రోజులు చేస్తే సరిపోదు. ఇప్పుడు చూడండి, మనకి జరుగుతూ ఉన్నటువంటి కుంభమేళాలో నాగసాధువులు ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు. ప్రతిసారి కుంభమేళాకి నాగసాధువులు వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు తెలియదు, ఎక్కడ ఉంటారు తెలియదు. బాగా లోపలికి పోతే అడవులు ఉన్నాయి. అక్కడ ఆ అడవుల్లో కొన్ని కొండలు, ఆ కొండ గుహలు ఉన్నాయి. ఆ కొండ గుహల్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఏ రకమైన ఆహారం తీసుకుంటారో కూడా తెలియదు. వాళ్ళ జీవన విధానం ఏమిటో మనకి తెలియదు. వాళ్ళు ఎలా వస్తారో కూడా మనకి తెలియదు, ఎలా వెళ్ళిపోతారో మనకి తెలియదు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కొన్ని లక్షల మంది, మనవాళ్ళు వేసినటువంటి లెక్క ప్రకారం 5 లక్షల మంది నాగసాధువులు ఉన్నారు అని. ఈ 5 లక్షల మంది నాగసాధువులు కూడా ఒక్కసారిగా అట్లా ప్రత్యక్షం అవుతారు. ఈ కుంభమేళా జరిగేదాకా ఉంటారు. అయిపోయిన తర్వాత ఒక్కసారిగా మాయమైపోతారు ఇక్కడి నుంచి. ఎటు పోతారో, ఎక్కడికి పోతారో, ఏ ప్రాంతాల్లో ఉంటారో, ఏ అఖాడాలో ఉంటారో తెలియదు.
ఒంటి మీద బట్టలు ఉండవు వాళ్ళకి. ఈ ప్రపంచంతో వాళ్ళకి ఏ రకమైన సంబంధాలు ఉండవు. మనం పలకరిస్తే మాట్లాడరు. నిరంతరము ఆ శివనామ స్మరణలోనే మునిగి తేలుతూ ఉంటారు. అక్కడ వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే, ఆ కొండ గుహల్లో కూర్చుని వీళ్ళు స్నానం చేసి ఒళ్ళంతా బూడిద పూసుకుంటారు. అంతా బూడిదే పూసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఇది ఒకటే వాళ్ళకి తెలిసినటువంటి మాట, ఇంకేం తెలియదు. నిరంతరము వాళ్ళ స్పృహలో ఉన్నంత వరకు ఓం నమ శివాయ ఈ జపాన్ని అలా చేస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారో, ఇంకా ఎంతకాలం చేస్తారో తెలియదు. జీవించి ఉన్నంతకాలము అలాగే చేస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇది దీనివల్ల ఇంత మాత్రం చేత వాళ్ళకి భగవంతుడు ప్రతిరోజు కనిపించేస్తాడు అని వాళ్ళతో పాటు పాచికలాడతాడని ఇట్లా ఏం కాదు. ఇది వాళ్ళు చేసేవంటే ప్రయత్నం. ఇలాంటి ప్రయత్నాలు మీరు చేస్తే, ఆ పరీక్ష మీరు పాస్ అయితే అప్పుడు భగవంతుడు మీతో మాట్లాడటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరి ఆలోచన సరళి కొంచెం కొంచెం రీజనబుల్గా ఆలోచించండి. మీతో భగవంతుడు మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి? మీరేం చేశారని మాట్లాడాలి? ఆయనకేం పని పాడు లేదా? ఒకసారి ఆలోచించండి. పరోపకారం, మీరు పరోపకారం చేయండి, ఇతరులకు సహాయం చేయండి, లేదా భగవన్నామస్మరణ చేయండి. అలా చేస్తూ ఇప్పుడు ఈ నాగసాధువులు 24 గంటలు అలా చేస్తూనే ఉంటారు. 365 రోజులు ఇలా చేస్తూనే ఉంటారు. అలా మనం కూడా చేయగలిగితే ఆ భగవంతుడి యొక్క సర్కిల్లోకి మనం ఎంటర్ కావాలి. అవటానికి మనం కొంత అర్హత అనేది ఉండాలి. ఆ అర్హత మనం సంపాదించుకోవాలి. మనకు కనిపిస్తుంది చూడండి, ఈశ్వరుడి మెడలో ఉన్నటువంటి పాము. ఆ పాము అనేది సామాన్యమైనది కాదు. ఇలా తలకాయ ఎత్తి పడగ విప్పి ఇలా చూస్తూ ఉంటుంది. అనంత, తక్షక, నా వాసుకి ఇలాంటి పాములన్నీ కూడా అనేక రకాలైనటువంటి పాములు ఉన్నాయి. మహావిషపూరితమైనటువంటి పాములు. మరి అంత విషపూరితమైనటువంటి తమోగుణ ప్రధానమైనటువంటి ఆ పాము శివుడి మెడలోకి ఎలా చేరగలిగిందండి? తన యొక్క లక్షణాలని వదిలేసింది. అంటే అరిషడ్ వర్గాలను పూర్తిగా వదిలిపెట్టేసింది. నేను నాది అనే అహంకారం మమకారాలు వదిలిపెట్టేసింది. తాను విషపు జీవిని అనే మాట కూడా వదిలిపెట్టేసింది. ఆ విషాన్ని వదిలిపెట్టేసింది.
ఇప్పుడు పూర్తిగా సాధుజీవి, సత్వ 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 సత్వగుణ ప్రధానమైనటువంటిది. ఎన్ని సత్వాలు ఉన్నాయో చూడండి. సత్వగుణంలో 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 సత్వము, అది కూడా గుణాతీతమైపోయింది. అటువంటి స్థితికి వెళ్ళినటువంటి ఆ సర్పం మాత్రమే ఆ ఈశ్వరుడి మెళ్ళో ఆభరణం కాగలిగింది. అటువంటి గుణాతీతమైనటువంటి ఆ సర్పం మాత్రమే శ్రీ మహావిష్ణువుకి పాన్పు కాగలిగింది. కాబట్టి మీరు కూడా భగవంతుడి దగ్గరగా వెళ్ళిపోవాలి, భగవంతుడి దగ్గర ఉండాలి, ఉండొచ్చు ఉండొచ్చు. మీరు కలెక్టర్ కావాలి అనుకున్నారు, బాగుంది, తప్పు లేదు. దానికి కావాల్సిన అర్హత ఏమిటంటే ఐఏఎస్ పాస్ అవ్వాలి. ఐఏఎస్ కనుక మీరు పాస్ అయితే మిమ్మల్ని కలెక్టర్ కాకుండా ఆపగలిగే ధైర్యం ఎవరికీ లేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా లేదు. అదే మీరు ఐఏఎస్ కాకపోతే మిమ్మల్ని కలెక్టర్గా అపాయింట్ చేయగలిగినటువంటి ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఆ అర్హత అనేది నువ్వు సంపాదించాలి. అట్లాగే ఇక్కడ కూడా మనం ఆ అర్హతని ముందుగా సంపాదించుకోవాలి. అప్పుడు భగవంతుడు నీతో మాట్లాడతాడు, నీతో కలిసి ఆడతాడు, పాడతాడు. మరి గోపికలతో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆడలేదా? నారీ నారీ నడుమ మురారి, హరికి హరికి నడుమ వయ్యారి. మరి వాళ్ళతో పాటు తిరిగాడు కదా. ఆ గోపబాలురు వాళ్ళతో పాటుగా ఆవులు కాచాడు, దూడల్ని భుజం మీద పెట్టుకుని తిరిగాడు. వాళ్ళతో వాళ్ళ అందరితో పాటు కలిసి సద్దులు, ఆ సద్ది ముద్దలు తిన్నాడు, వెన్న దొంగిలించాడు, పాలు పెరుగు వెన్న నెయ్యి అన్నీ కూడా దొంగిలించాడు. వాళ్ళందరితోనూ కలిసి అన్ని రకాలైన ఆటలు ఆడాడు. ఎవరు వాళ్ళంతా? ఆయన యొక్క తత్వాన్ని వంట పట్టించుకున్నటువంటి దేవతలు, మునులు, ఋషీశ్వరులు. ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారో చూడండి. మనం కూడా ఆ స్థితికి వెడితే అప్పుడు భగవంతుడు మనకి సాక్షాత్కరిస్తాడు, మనతో పాటు కలిసి తిరుగుతాడు, తింటాడు. అంతేగాని అలా కాకుండా ఏదో నేను నమస్కారం పెట్టేస్తాను, భగవంతుడు నాకు సాక్షాత్కరించాలి, అలా జరగదు. మీ కోరికలు తీరాలి అని అంటారా? కోరికలకి ఏముంది, తీరుస్తాడు, కోరికలు తీరుస్తాడు. అది కూడా మీ కర్మఫలాన్ని మీరు అనుభవించాలి. కాబట్టి ఎప్పుడూను మంచి పనులే చేయండి, మంచి కర్మనే చేయండి, సత్ఫలితాన్నే పొందండి.
భగవంతుడిని ప్రార్థిస్తే ఆయన తప్పగా కరుణిస్తాడు. ఆ మంత్రం కనుక సిద్ధించినట్లయితే మనం ఏమైనా చేయవచ్చు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు మీరు వినండి. నేను చెప్పినటువంటి విషయాలు ఈ రెండు వీడియోలు కూడా 1కి 2 సార్లు వినండి. విని అందులో ఉన్నటువంటి ఆ ఎస్సెన్స్ను మీరు పట్టుకోండి. మంత్రసిద్ధి అంటే ఎలా ఉంటుంది, ఏమిటి అనే విషయం మీకు కొంతవరకైనా, కనీసం కొంతవరకైనా అవగాహన అవుతుంది.